నీకు పబ్లిక్ స్పీకింగ్ తెలిస్తే నీకు ఉద్యోగం నీ కాళ్ళ దగ్గరకు వచ్చినట్టే నాన్న. నువ్వు ఏ రంగానికి పోయినా నీకు పబ్లిక్ స్పీకింగ్ అంటే మైక్ పట్టుకొని స్టేజ్ మీద మాట్లాడటమే కాదు, మీ అమ్మతో నిలబడి క్లియర్గా మాట్లాడటం, తల్లితో తండ్రితో మాట్లాడటం, పర్టికులర్గా తండ్రితో స్పష్టంగా నా గోల్ ఇది, నా క్లారిటీ ఇది, నా లక్ష్యం ఇది నువ్వు చెప్తే ఏ తండ్రి అయినా నీకు కనెక్ట్ అయిపోతాడు. తల్లి కనెక్ట్ అయిపోద్ది నువ్వు స్పష్టంగా చెప్తే. నీకు స్పష్టంగా చెప్పడం పబ్లిక్ స్పీకింగ్లో ఉపయోగం అదే. ఇక్కడ నేర్చుకుంటే ఎవరితోనైనా మాట్లాడచ్చు, ఎక్కడైనా మాట్లాడచ్చు. ఒక ఆఫీస్కి వెళ్ళినావు, ఒక కాలేజీలోకి వెళ్ళినావు, క్లాస్ రూమ్లో కూర్చున్నావు, క్లాస్ రూమ్లో మాస్టర్ పాఠం చెప్తున్నాడు, నీకు అర్థం కాలా, విన్నావు, లేచి వెళ్ళిపోయావు, ఉపయోగం ఏమీ లేదు.